శ్రీకాళహస్తి నుంచి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఏడాం గ్రామం నందు కొలువైనున్న శ్రీ దక్షిణ కాళికా మాత దేవి ఆలయంకి అయితే మనం వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే కేరళ, కర్ణాటక, తమిళనాడు చుట్టుపక్కల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారంట దర్శనం కోసం. మనం కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, కార్లు అన్నీ వస్తూ ఉన్నాయి. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా పక్కన ప్రహరీ గోడ, ఇదంతా గుడికి సంబంధించిందే. దక్షిణ కాళికామాత దేవి ఆలయంకి అయితే వచ్చేసాము. రండి లోపలికి వెళ్దాం. లోపల ఎలా ఉందో నాకు తెలియదు. మొట్టమొదట గణపతి ఆలయం ఉంది, చూడండి, దర్శనం చేసుకోండి. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్ళిపోదాం. ఆలయానికి ఒకవైపున ఒక పెద్ద తామర కొలనైతే ఉంది. అబ్బా, చూడ్డానికైతే బాగుంది కానీ తామర పూలు లేవు. కానీ ఒకవైపు కొండ, ఒకవైపు పొలాలు, చూడ్డానికి బాగుంది. ఈ ప్లేస్ అంతా ఆలయానికి ముందర ఉన్నటువంటి ప్లేసు. ఇక్కడ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఇక్కడ కనిపిస్తున్న విగ్రహాలు చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయని మాత్రం చెప్తా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి దర్శనం చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు లోపలికైతే వెళ్తా ఉన్నాను ఫ్రెండ్స్. మరి అక్కడ పంతులు గారు దర్శనం చేసుకునేటప్పుడు వీడియో తీసుకొని ఇస్తారో తీసుకొని ఇవ్వరో ఏమీ తెలియదు. బట్ ఇక్కడ వరకు అయితే తెలియకుండా తీసుకుంటూ వచ్చాను. ఇక వీడియో తీసుకుందామని చెప్పి పంతులు గారిని అడగదామని ఏదైతే ఇది అవుతుందని నేనే వెళ్తా ఉన్నాను ఫ్రెండ్స్. మా వాడు కొంచెం భయపడుతూ ఉంటే రమ్మని చెప్తా ఉన్నాను. పంతులు గారితో విషయం మొత్తం చెప్పాను. ఇలా వీడియో వలన పది మంది అమ్మవారి దర్శనం చేసుకుంటానంటే మంచిదే కదా నాయన అన్నారు.
మేము ఇక్కడికి వచ్చి ఇలా దర్శనం చేసుకోవడం వలన మాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఈ వీడియో చూసిన దానికి హ్యాపీగా ఫీల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you friends.
Paper.